Stay tuned to D News channel to get more updates of Kadiri.
కమిటీలు వేసుకుంటూ, ఇన్ఛార్జీలు వేస్తూ, పరిశీలకులు వేస్తూ పార్టీని ముందు నడిపించే కార్యక్రమంలో ఎస్ మనం ఓడిపోయి ఒకటిన్నర ఒకటిన్నర సంవత్సరం అవుతాం దాదాపున. ఎస్ ఘోరంగా ఓడిపోయినాం, కాదంటం లేదు, తప్పిదం చేశాం. ఓడిపోయిన తర్వాత ఏ పార్టీ అయినా ఇంత పెద్ద దెబ్బ తగిలిన తర్వాత కేవలం సంవత్సరంన్నర రోజుల లోపల రీబౌన్స్ అయ్యి కార్యకర్తలు మళ్ళా ఎక్కడా తప్పు జరగలేదు, మనలోనే తప్పు ఉంది, నెక్స్ట్ మా సత్తా తేలుస్తామనేంత క్రమంగా వేలాదిగా కార్యకర్తలు తరలి వచ్చి ప్రతి మీటింగ్ కూడా మేమున్నాం, మీ వెనకాల నాయకులారా భయపడతండి అని చెప్పి కార్యకర్తలు ఈ పొద్దున ఇంత తొందరగా తిరుగుబాటు చేయడం గత ఎన్నికలలో ఎప్పుడే కానీ జరిగిన చరిత్ర లేదు కూడా. దెబ్బతిని పడిపోయిన తర్వాత మూడేళ్ల నాలుగేళ్ల బట్టి లాస్ట్ ఎలక్షన్ల మూమెంట్ రైజ్ అవుతున్నారు, పెట్టలేదు. ఎన్నికలు అయిపోయిన సంవత్సరానికే జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని గుర్తించే కార్యక్రమం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు, ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన చేసిన మేలైన కార్యక్రమాలు మనకి ఎవరికి పెద్దగా కనపడలేదు. కాబట్టి మనం ఫెయిల్ అయినాం, ప్రజల దగ్గర సరిగ్గా చేర్చలేకపోయినాం, కాబట్టి మనం ఫెయిల్ అయినాం. ఈ రోజున ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన కార్యక్రమాలను నిర్వీర్యం చేస్తామన్నప్పుడు, ఓహో మా జగన్మోహన్ రెడ్డి గారు ఇంత మంచి కార్యక్రమం చేసినారా, ఆ కార్యక్రమాన్ని వీళ్ళు నిర్వీర్యం చేస్తున్నారా, ఇదే మా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మేలు అని ఇప్పుడు తెలుసుకునే పరిస్థితులు వస్తాయని గుర్తుపెట్టుకోండి. మెడికల్ కాలేజీలు స్వాతంత్రం వచ్చే నేళ్ళు అవుతుంది, ఎప్పుడో పంతొమ్మిది వందల నలభై ఒకటి వస్తే ఆ రోజు నుండి ఈ రోజు వరకు కూడా ఒక్క మెడికల్ కాలేజీ తెచ్చుకోలేని వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఏ దమ్మున ప్రతి జిల్లాకు ఒక మెడికల్ కాలేజీ ఉండాలనే ఉద్దేశంతో పదిహేడు మెడికల్ కాలేజీను అనౌన్స్ చేసి ఏడు మెడికల్ కాలేజీలు పూర్తిగా కంప్లీట్ చేసి కొదుమా మెడికల్ కాలేజ్ పది మెడికల్ కాలేజీలు కూడా నిర్మాణ దశలో ఉండి కేవలం ఇంకొక నాలుగు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడితే ఆ మెడికల్ కాలేజీలు అయిపోయే పరిస్థితిలో ఉన్నప్పుడు ఆ మెడికల్ కాలేజీని ప్రభుత్వ సొమ్ముతో నిర్మించిన ఆ మెడికల్ కాలేజీని ఇంత నెల సంవత్సరానికి రెండు లక్షల కోట్ల రూపాయలు బడ్జెట్ ఉన్న ఈ ప్రభుత్వానికి నాలుగు వేల కోట్ల రూపాయలు ఈ నాలుగు సంవత్సరాల్లో ఖర్చు పెట్టలేక మా దగ్గర డబ్బులు లేవు, ప్రభుత్వ సొమ్ముతో నిర్మించినటువంటి ఆస్తుల్ని ప్రైవేట్ వాళ్ళకు దారాదత్తం చేస్తాం, ప్రైవేట్ వాళ్ళతో వ్యాపారం చేస్తామనే ఆలోచనతో మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణ చేసే కార్యక్రమాన్ని జగన్మోహన్ రెడ్డి గారు కాదు కాదు ప్రజల సొమ్ము ప్రజలకే దక్కాలా, బోధనాసుపత్రులు ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్స్ లో రావాలా, ప్రతి పేద విద్యార్థికి ఉచితంగా మెడికల్ సీట్ రావాలా, ఈ మెడికల్ కాలేజీలని ప్రభుత్వం ఆధ్వర్యంలోనే నడపాలా, ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేదానికి ఇచ్చే ప్రసక్తే లేదని చెప్పి. ఎందుకంటే ప్రైవేట్ వ్యక్తులకి ఇచ్చినప్పుడు వాళ్ళు కాస్త కూస్త పెట్టుబడి పెట్టినప్పుడు ఎవడు సేవ చేయడు, వాని వ్యాపారం వాడు చేసుకుంటాడు, ప్రజల దగ్గర ఎట్లా డబ్బు రాబట్టాలని చూస్తాడు, చదువుకునే విద్యార్థి దగ్గర ఫీజులు ఎట్లా రాబట్టాలని చూస్తాడు. అలా ఉండకూడదు, కేవలం ప్రభుత్వం ఆధీనంలోనే ఉండాలా, పేదవాడికి ఉచిత వైద్యం అందాలా, పేదవాడి పిల్లోడు మెడిసిన్ చదవాలా ఉచితంగా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఈ మెడికల్ కాలేజీలు ఇలానే ప్రభుత్వ ఆధ్వర్యంలోనే ఆధీనంలోనే ఉండాలి తప్ప ప్రైవేటైజ్ చేయడానికి కుదరనే కుదరదని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్ని ఉసిగొల్పి మీరు కోటి సంతకాల సేకరణ మొదలు పెట్టండి, ప్రజల దగ్గరికి పోయి చెప్పండి, ప్రజలకు చెప్పి ఈ మెడికల్ కాలేజీలు ఏవి ప్రైవేటైజ్ కాకూడదని చెప్పి ఎక్కడికెక్కడ మన కార్యకర్తలు వెళ్ళి ప్రతి వ్యక్తి దగ్గర సంతకం తీసుకొని ఫోన్ నెంబర్తో సహా, వార్డు నెంబర్తో సహా, ఏ గ్రామము ఏ కుగ్రామము నీ ఫోన్ నెంబర్తో సహా సంతకాలు పెట్టించి కోటి సంతకాల్ని గవర్నర్ గారికి చేరవేసే కార్యక్రమం. ఈ రాష్ట్రంలో కోటి మంది ఈ ఈ వ్యవస్థని ప్రైవేటైజ్ చేయకూడదు, మెడిసిన్ వ్యవస్థని, మెడికల్ కాలేజీలు గవర్నమెంట్ చేతిలోనే ఉండాలా, ప్రభుత్వం చేతిలోనే ఉండాలా, ప్రైవేట్ వాళ్ళ జోలికి పోకూడదని చెప్పి కోటి మంది నినదించిన తర్వాత కూడా ఈ ప్రభుత్వం మెడలు ఉంచకపోతే అప్పుడు ఈ ప్రభుత్వం కథ తేలుతాం మనం. సోదరులారా బాగా గుర్తుపెట్టుకోండి, దరిదాపున ప్రతి నియోజకవర్గానికి కుగ్రామాల నుండి మున్సిపాలిటీ వరకు మనము రేపు పొద్దున అందరినీ పార్టీలో అపాయింట్ చేసే కార్యక్రమం. పల్లెలకు వచ్చి నాయకులు వచ్చి మీ దగ్గర కూర్చొని గ్రామ కమిటీలేసి రకరకాల కమిటీలేసి దరిదాపున తొమ్మిది వేలు పదివేల మందిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని గుర్తించి వాళ్ళకి పదవులు ఇచ్చి వాళ్ళకి ఐడి కార్డు ఇచ్చి వాళ్ళ ముందు పెట్టినప్పుడు పదివేల మంది సైనికులు, గుర్తింపు పొందిన సైనికు సైనికులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కదిరి నియోజకవర్గంలో ఉన్నప్పుడు ఇప్పుడే మీరు బాగా గమనించింటారు, రోజు రోజుకు మీరు చూస్తున్నారో లేదో, ఏ వాహనం అరేంజ్ చేయకపోయినా కూడా, ఎక్కడా వేరే సౌకర్యాలు ఏమీ కల్పించకపోయినా కూడా కార్యకర్తలు వేలాదిగా స్వచ్ఛందంగా తరలి వచ్చే కార్యక్రమం. ఎప్పుడైతే మనకి కమిటీలన్నీ వేసుకున్నామో ఈ నియోజకవర్గంలో తొమ్మిది వేల పదివేల మందికి మనకు వాళ్ళకి పదవులు ఇస్తూ వాళ్ళకి ఐడి కార్డులు ఇచ్చిన మరుక్షణం వాళ్ళలో ఫిఫ్టీ పర్సెంట్ అటెండ్ అయితే వచ్చినా కూడా ఐదు వేల మంది పదివేల మంది స్వచ్ఛందంగా కార్యకర్తలు మీటింగ్కి వచ్చే కార్యక్రమం జరుగుతుంది. బాగా అబ్జర్వ్ చేస్తుంటారు, పార్టీ ఎంత బలోపేతం చేసడానికి ఎన్ని ఎన్ని కార్యక్రమాలు చేస్తుందో జగన్మోహన్ రెడ్డి గారు మీరు అబ్జర్వ్ చేస్తుంటారు. జరిగిన తప్పుకి మూల్యం చెల్లించుకుంటూ మనం రాబోయే రోజుల్లో బలంగా నిలబడడాని కోసం కార్యాచరణతో మనం అందరం ముందుకు పోయి నాయకులందరూ ఐకమత్యంతో ఈ పార్టీని శ్రేణుల్ని నడిపించుకుంటూ ముందుకు తీసుకుపోవాలని చెప్పి, అలానే రేపు ఇరవై ఎనిమిదో తేదీ అనుకుంటా మనం కదిరిలో విద్యార్థులతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులతో ఓటర్లను అందరినీ కలుపుకొని వేలాదిగా తరలిపోయి ఎంఆర్ఓ గారి దగ్గరికి వెళ్ళి ఈ మెడికల్ కాలేజ్ మీద నిరసన తెలియజేస్తూ ప్రైవేటైజ్ చేయకూడదు అని చెప్పి ప్రతి నియోజకవర్గంలో చేసే కార్యక్రమంలో భాగంగా ఆ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపులో భాగంగా మనం కదిరిలో కూడా భారీ ఎత్తున పోయి ర్యాలీ చేసి మనం ఎంఆర్ఓ గారికి మెమరాండం సమర్పించి వద్దామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్ని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.